పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం టీడీపీలో మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు, ఇన్ఛార్జ్ పొత్తూరు రామరాజు వర్గాల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. ఏఎంసీ చైర్మన్ ప్రమాణ స్వీకార ఆహ్వాన పత్రికలో మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు పేరు లేకపోవడంతో ఆయన వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దాదాపు 800 మంది బండారు వర్గీయులు ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ను కలిసేందుకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ రామరాజును మార్చాలంటూ నినాదాలు చేశారు. ఏఎంసీ ప్రమాణ స్వీకారం కార్యక్రమం వద్ద నిరసనతో ఉద్రిక్త నెలకొంది.
ఇవాళ నరసాపురం నియోజకవర్గం 1984లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగినప్పటి నుంచి కూడా నరసాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఇక్కడ త్రిముఖ పోటీలో తప్ప ద్విముఖ పోటీలు ఎప్పుడు కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో దాదాపు 7 సార్లు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టడం జరిగింది. అలాంటి నరసాపురం కంచుకోటలో ఇవాళ తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీసుకున్నటువంటి కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల, అధిష్టానానికి చేరవేసినటువంటి కొన్ని తప్పుడు సమాచారాల వల్ల ఎవరైతే ఈ నరసాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అంటే మేమే మేమే తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుని తిరిగే కొంతమంది బాబాల వల్ల ఏదైతే ఇక్కడ నుంచి ఈ నరసాపురం నియోజకవర్గం యొక్క నిజమైన కార్యకర్త మనోవేదన తెలుగుదేశం పార్టీకి చేరట్లేదు, పార్టీ అధిష్టానానికి చేరుకోవట్లేదు. మధ్యలో ఉన్నటువంటి కోవట్ల వల్ల ఏదైతే వైఎస్ఆర్ గవర్నమెంట్ ని ఆ రోజు అరాచకాన్ని, వైఎస్ఆర్ గవర్నమెంట్ యొక్క అరాచకాన్ని ఎదిరించినటువంటి వ్యక్తి ఆ వాళ్ళ ఆ గవర్నమెంట్ లో అత్యధికంగా జరిగిన అవినీతి, ఏటుగొట్టు అవినీతిని కానివ్వండి, ఇక్కడ నర్సాపూర్లో జరిగిన ప్రతి రోడ్ల విషయంలో కానీ ఏదైనా జిల్లా కేంద్ర విషయంలో ముఖ్యంగా పోరాడినటువంటి వ్యక్తి మాజీ ఎమ్మెల్యే శ్రీ బండారు మాధవనాయుడు గారు. అలాంటి మాధవనాయుడు గారి మీద తప్పుడు రిపోర్ట్ ఇచ్చి ఆయన్ని ఆ రోజు ఇన్ఛార్జిగా అధిష్టానానికి కరోనా సమయంలో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఆయనకి పంపించి నారా chandrababu నాయుడు గారికి ఆ రోజు ఆయన్ని ఇన్ఛార్జిగా తీయించేయడం జరిగింది. ఆ తర్వాత ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నటువంటి పక్క నియోజకవర్గానికి సంబంధించిన, పక్క పాలకొల్లు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి పొత్తూరు రామరాజు. ఆయన 2014లోనే తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు. అంతకుముందు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఆయన యొక్క కాంగ్రెస్ నిరంకుశత్వం, రాజసత్వం, రాజులకు ఉండే విడగొట్టు విభజించి పాలనే అదే రామరాజు ఇవాళ ప్రసాద్ రాజు గారు, మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రాజుతో కలిసి లిక్కర్ వ్యాపారం చేసుకుంటూ ఏ రోజు కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి విషయాలు ఏది కూడా ఎలుగెత్తి చాటినటువంటి వ్యక్తి, గొంతెత్తి ఎలగనటువంటి వ్యక్తి, కనీసం అతని మీద 1, 2, 3 కేసులు కూడా లేనటువంటి వ్యక్తి రామరాజుకి ఇవాళ ఇక్కడ.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం టీడీపీలో మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు, ఇన్ఛార్జ్ పొత్తూరు రామరాజు వర్గాల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. ఎంఎస్సీ చైర్మన్ ప్రమాణ స్వీకార ఆహ్వాన పత్రికలో మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు పేరును లేకపోవడంతో ఆయన వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సో దీనికి సంబంధించిన మరింత సమాచారం చైతన్య ఫోన్ ద్వారా అందిస్తారు. చైతన్య, చెప్పండి.
Thank you. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో అయితే tdp వర్గాలలో అయితే ఇక్కడ మాజీ ఎమ్మెల్యే అలాగే ప్రస్తుతం ఉన్న సమన్వయకర్త ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వారి మధ్య అయితే వారి వర్గీయుల మధ్య ఒక్కసారిగా వర్గ విభేదాలు అయితే భగ్గుమన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ రోజున ఏఎంసీ చైర్మన్ ఎవరైతే మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉంటారో మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఇటు ప్రోటోకాల్ ప్రకారం ఇటు ఫ్లెక్సీలు కానివ్వండి, అలాగే ఆహ్వాన పత్రికలు ఏవైతే ముద్రిస్తారో ఆహ్వాన పత్రికల్లో మాజీ ఎమ్మెల్యే బండారు మాధవ నాయుడు పేరునైతే లేకుండా వారైతే చేశారని చెప్పి వీళ్ళు మాధవ నాయుడు వర్గీయులందరూ కూడా ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి గతంలో నుంచి కూడా ఆయన ఎమ్మెల్యే చేయక ముందు నుంచి కూడా కార్యకర్తగా కూడా మంచి నాయకుడిగా అక్కడ నర్సాపురం నియోజకవర్గంలో tdp బలోపేతానికి అహర్నిశలు కృషి చేశారని చెప్పి, అలాగే tdp క్యాడర్ అంతా కూడా సమన్వయించి మొత్తం టీడీపీలో బలోపేతం చేయడానికి నర్సాపురం నియోజకవర్గంలో ఎంతగానో ముఖ్య పాత్ర పోషించారని చెప్పి కూడా ఇటు బండారు మాధవనాయుడు ఎవరైతే ఉన్నారో వర్గీయులందరూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి పొత్తూరు రామరాజు వర్గీయులు ఎవరైతే ప్రస్తుతం ఉన్న ఇన్ఛార్జ్ tdp ఇన్ఛార్జ్ నర్సాపురం నియోజకవర్గానికి ఆయన వర్గీయులందరూ కూడా ఇటు ఉద్దేశపూర్వకంగానే బండారు మాధవనాయుడిని ఈ ఏదైతే ఆహ్వాన పత్రిక ఉందో ఆహ్వాన పత్రిక కానివ్వండి, ఫ్లెక్సీలు కానివ్వండి, తన పేర్లు కానీ ఫోటోలు కానీ లేకుండా కూడా చేశారని చెప్పి కూడా ఈ వర్గీయులందరూ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి చాలా ఆగ్రహ ఆవేశాలతో ఉన్నారు. ఇది ఆగ్రహ ఆవేశాలతో ఉండి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఇటు బండారు మాధవనాయుడు అయితే మాజీ ఎమ్మెల్యే వాళ్ళందరూ కూడా సమన్వయపరుస్తూ వచ్చారు. దీనికి సంబంధించి ఎలాగో ఇవాళ ఏఎంసీ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి ఇటు జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ గొట్టిపాటి రవికుమార్ అయితే వస్తుంటారు. ఆయనకి మన సమస్యలన్నిటి కూడా చెప్పుకుందామని చెప్పి కూడా అక్కడ ఉన్న tdp వర్గీయులందరూ కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి 800 బైకులతో మాధవనాయుడు కార్యాలయం నుంచి కూడా వీళ్ళందరూ కూడా మాధవనాయుడికి సపోర్ట్ చేస్తూ వర్గీయులందరూ కూడా ఆయనకి తీసుకెళ్లి ఒక లేఖనైతే ఒక వినతి పత్రాన్ని అయితే సమర్పించారు. అక్కడ టీడీపీకి సంబంధించి నరసాపురం నియోజకవర్గంలో వాస్తవ పరిస్థితులు ఏంటి, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే టీడీపీలో ఉన్న కూటమి నేతలు అంటే ఏదైతే ప్రస్తుతం janasena ఎమ్మెల్యే ఉన్నారో janasena, బీజేపీ, tdp వీరందరూ కూటమిగా ఏర్పడ్డారు. అక్కడ నుంచి అయితే janasena ప్రాతినిధ్యం వహిస్తూ కూడా అక్కడ బొమ్మిడి నాయకుడికి అయితే టికెట్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. దాని వరకు కూడా పొత్తూరు రామరాజుని అయితే గతంలో టీడీపీకి టికెట్ అయితే ఆశించారు. అయితే బండారు మాధవనాయుడు అయితే టికెట్ని ఆశించి పదవులను ఆశించి అయితే లేరు అని చెప్పి కూడా వారందరూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. తన వర్గీయులందరూ tdp కోసం అహర్నిశలు కష్టపడి పార్టీ కోసం కష్టపడే మనిషి కాకుండా ఇటు పొత్తూరు రామరాజు కుయుక్తులతో ఏదైతే ఇన్ఛార్జ్ ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్నాడో ఆయన అయితే ఇటువంటి మాధవనాయుడు వర్గీయులందరినీ కూడా ఉద్దేశపూర్వకంగా అణిచివేయాలని చెప్పి ఇలా చేస్తున్నారని, మాధవనాయుడు ఉనికి రాకుండా బయటికి రాకుండా చేయాలన్నదే ఆయన ముఖ్య ఉద్దేశం అని చెప్పి కూడా తన వర్గీయులందరూ కూడా చెప్పే పరిస్థితి అయితే ఉంది. Sreeja.
Okay, thank you Chaitanya.